శరణ్యపశ్యక, నీవు పూర్వజన్మలో నా ద్వారపాలకుడైన విజయుడవు. ఒకసారి నా దర్శనార్థము వచ్చిన సనక సనంద సనత్కుమార సనత్సుజాతులను మహర్షులను నీవు నాస్తికవాదముతో నన్ను దర్శించకుండా నిరోధించితివి. ఆ పాప ఫలమున నీవు ఈ జన్మలో పరమనాస్తికుడవై జన్మించి నా భక్తులను హింసించితివి. నీకు జ్ఞానోదయమును కలిగించి నిన్ను అనుగ్రహించుటకై నేను ఆస్తికుడైన నా పరమ భక్తుడైన ప్రహ్లాదుని నీకు కుమారునిగా ప్రసాదించితిని. అతని భక్తి వలన నీకు నేడు నా దర్శనము సిద్ధించి పాప విమోచనమైనది. నీవు మరల నా వైకుంఠలోకమునందు నిత్య నివాసమును పొందగలవు. నేను అవతరించిన పరమ పవిత్రమైన ఈ ప్రదేశము తెలంగాణ ప్రాంతములోని నీలగిరి నగరమందలి రామగిరిపై శ్రీ మహాబిల స్వయంభూ లక్ష్మీ నరసింహ క్షేత్రముగా ప్రసిద్ధి పొందగలదు. భక్తులు మహిమాన్వితుడనైన నన్ను దర్శించి వారి అభీష్టములను సిద్ధింపజేసుకొనగలరు. శుభమస్తు, శుభమస్తు. ధన్యోస్మి, ధన్యోస్మి. నమో విష్ణుదేవా, నమో నారసింహ, నమో విష్ణుదేవా, నమో నారసింహ. దేవదానవులనొకటిగా నీవు కరుణించి వరమిచ్చి కాపాడుచుందువు. దేవదానవులనొకటిగా నీవు కరుణించి వరమిచ్చి కాపాడుచుందువు. నీ మహిమలెన్న ఎంత వారలైన చాలకుందురు దేవా. నీ మహిమలెన్న ఎంత వారలైన చాలకుందురు దేవా. నమో విష్ణుదేవా, నమో నారసింహ, నమో విష్ణుదేవా, నమో నారసింహ, నమో విష్ణుదేవా, నమో నారసింహ నమో విష్ణుదేవా నమో నారసింహ నమో విష్ణుదేవా నమో నారసింహ నమో విష్ణుదేవా నమో నారసింహ. అరయ క్షీరసాగర మధ్యస్థ శ్వేతద్వీప నివాసునకు వైకుంఠపురనాయకునకు శ్రీ మహాలక్ష్మీ హృదయేశ్వరునకు ప్రహ్లాద భక్త పరిపాలకునకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.